ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ మంగళవారాలతో పాటు మంగళగౌరి పూజను చేయాలి. మంగళగౌరి అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు పార్వతీదేవి. ఈ దేవినే మంగళగౌరి అని పిలుస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనము జీవితాంతము నిలుస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ వ్రతం గురించి శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి వివరించినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి, ఈ వ్రతం నియమాలేంటి, పూజా పద్ధతులేంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మనము ఈ పూజలో మనము మనం మంగళ గౌరీ సెట్ని అయితే పెట్టుకుంటామండి. పూజని పూజలో ఆ సెట్టుని ఏ విధంగా అయితే మనం పెట్టుకొని మొదటిసారి పూజ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. అలాగే ఈ గౌరీదేవి యొక్క వ్రత విధానము, అలాగే వ్రత కథ కూడా ఈ వీడియోలో వివరిస్తాను. నేను ఒక పళ్ళెం తీసుకున్నానండి. పళ్ళెంలో ఈ విధంగా మనము బియ్యం పోసుకున్నాను. అందులో తమలపాకులు చుట్టూ పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ విధంగా ఈ విధంగానే పెట్టాలని ఏమీ లేదండి. మీరు ఒక పళ్ళెంలో బియ్యం పోసి మీరు పెట్టుకోవచ్చు. అయితే మొదటిసారి పెట్టుకునేటప్పుడు ఈ విధంగా బియ్యంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా బియ్యం కానీ ధాన్యం కానీ పోసుకొని మీరు పెట్టుకోండి. ఈ మంగళగౌరి సెట్ని మొదటిసారి పెట్టుకునేటప్పుడు ఈ విధంగానే శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజున ప్రారంభిస్తే చాలా మంచిదండి. విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అయితే మనము ఈ విధంగా ముందు మొదలుపెట్టి ప్రతి నిత్యము కూడా పూజలో పూజా మందిరంలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ పూజా మందిరంలో ప్లే ప్లేస్ లేకపోతే తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. లేదు అని అంటే మనము వంటగదిలోనే మనము పెట్టుకోవచ్చండి. తర్వాత ఈ బియ్యంలో మనము కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి ఈ గౌరమ్మ సెట్టుని పెట్టుకోవాలండి. గౌరమ్మకి నాలుగు సెట్ సెట్టుగా ఇస్తారండి. నాలుగు రోకలి, రోలు, రుబ్బురోలు, పత్రము, అలాగే తిరగలి, తర్వాత సన్నికళ్ళు, ఇవి నాలుగు సెట్ కింద ఇస్తారండి. ఇవి రాతిలోనూ ఉంటాయి, అలాగే ఇత్తడిలో కూడా ఉంటాయి. రాత అయితే నేను చక్కగా పసుపు రాసి ఇలా అలంకరించుకోవచ్చని నేను ఈ విధంగా తీసుకున్నానండి. అయితే మనం ఇవి కడుక్కొని పసుపు అది రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రమైనా చేయి జారినా పగిలే అవకాశం ఉంది కనుక ఒక్కటి పగిలినా మళ్ళీ మిగతా సెట్ మాత్రం మిగతావి పెట్టుకోకూడదు, మళ్ళీ కొత్తవి కొనుక్కోవాలి. అందుకని ఈ రాతి పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని ఇత్తడి కొనుక్కుంటే మంచిది. ఇక తర్వాత ఈ పూజలో మనము పసుపు గణపతిని, పసుపు గౌరమ్మను కూడా చేసుకోవాలి. పసుపు గౌరమ్మతో పాటు కూడా ఈ విధంగా కొత్తగా మొదలు పెట్టేవాళ్ళు ఈ విధంగా ఈ గౌరీదేవి గౌరమ్మ సెట్ను కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇదివరకే పెట్టుకున్న వాళ్ళైతే ఇవి ఈ విధంగా అలంకరించిన పూజలో పెట్టుకోవచ్చండి. అయితే ఈ తిరగల్లోనూ ఈ రుబ్బురోట్లోనూ వాటికి రోకళ్ళు, అలాగే రుబ్బురోలు పత్రాన్ని కూడా మనము అందులో పెట్టి ఉంచకూడదండి.
మనము ఖాళీగా ఉట్టిగా ఉన్నప్పుడు మనం వాటిని రుబ్బకూడదు, వాడకూడదు. ఏదైనా బియ్యం కానీ ధాన్యం కానీ పోసి దంచాలి, లేదా పప్పు కానీ ఏమన్నా రుబ్బడానికి అందులో వేసి రుబ్బాలి. అంతేగాని ఖాళీగా ఉన్నాయి అందులో పత్రాల్లో పెట్టి ఉంచకూడదు. ఈ విధంగా పైన అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పూజకన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఈ మొదటిసారి మనము స్టార్ట్ చేస్తున్నాం కనుక ఈ గౌరీ సెట్కి మనము మూడు పోగులు కానీ ఐదు పోగులు కానీ దారాన్ని తీసుకుని పసుపు రాసి దానికి ఒక పసుపు కొమ్ము కట్టి ఈ కంకణంలా కట్టాలండి. అయితే ప్రతిసారి ఇలా చెయ్యాలి అంటే అలా చెయ్యాలని నియమం ఏం లేదండి. మొదటిసారి పెట్టుకున్నప్పుడు పెట్టుకోండి, తర్వాత మీకు వీలైతే మీరు పెట్టాలని అనుకుంటే ప్రతిసారి కూడా పెట్టుకోవచ్చు. అలాగే బియ్యం కూడా అంతే, మొదటిసారి పోస్తున్నాం కాబట్టి పెడుతున్నాం. మీరు ప్రతిసారి పోసుకునే అలాగే పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. తర్వాత దీపారాధన చేసుకుని దీపారాధన కుందలకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి పూజనైతే చేసుకోవాలండి. దీపలక్ష్మిని నమస్కరించుకోవాలి. ఈ గౌరమ్మ సెట్ని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఎప్పుడు తెచ్చుకోవాలని సందేహం అయితే మీకు కలగవచ్చు. అయితే ఈ సెట్ని ఎప్పుడైనా తెచ్చుకోవచ్చండి, ఎప్పుడు తెచ్చుకున్నా పర్వాలేదు. కాకపోతే మనము పూజలో పెట్టుకుని మొదలు పెట్టేటప్పుడు మాత్రం మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోవాలి. కొద్దిగా శుద్ధ జలము, పసుపు, కొద్దిగా పన్నీరు, పచ్చకర్పూరం వేసి శుభ్రంగా కడిగి ఆ తర్వాత మనము పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లతోనూ బియ్యం పిండి బొట్లతోనూ చక్కగా అలంకరించుకొని ఈ విధంగా పూజలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ విఘ్నేశ్వరుడికి పూజ చేస్తున్నానండి. ముందుగా పూజించాల్సింది ఆ విఘ్నేశ్వరుడిని గనక ఆ విఘ్నేశ్వరుడిని షోడశోపచార పూజతో పూజ చేస్తున్నాను. మీకు వీలైతే షోడశోపచార పూజ కానీ ఆ అష్టోత్తర శతనామావళి చదువుతూ పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చండి. తర్వాత స్వామివారికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి, పసుపు కుంకుమ సమర్పించి, పుష్పాలు సమర్పించి, గంధం సమర్పించి, ధూపం అగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలి. తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. తర్వాత స్వామివారికి నేను ఇక్కడ పచ్చి చలిమిడి బియ్య పిండితో చలిమిడి చేసి ఐదు ఉండలు నైవే ఐదు కుడుముల నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. ఎందుకు అనంటే గౌరమ్మకు కూడా నేను చలిమిడి ఉండల్ని చలిమిడి కొత్తగా మొదలు పెట్టేటప్పుడు చలిమిడి ఉండలు వేసుకోవాలి. అందుకని స్వామివారికి అలాగే గౌరమ్మకు కూడా నేను చలిమిడి ఉండల్ని అయితే చేసుకున్నా, కుడుములు అయితే చేసుకున్నానండి. ఈ విధంగా వరిపిండిలో ఆ పిండికి తగినంత బెల్లం వేసి చక్కగా ఉండలు కట్టి ఈ విధంగా ఐదు కుడుములు అయితే తయారు చేసి పచ్చిపిండితో స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. తర్వాత స్వామివారికి తాంబూలం సమర్పించామంటూ స్వామి తాంబూలం సమర్పించుకోవాలి. ఈ గౌరీదేవి వ్రతం అండి, పెళ్ళైన మొదటిసారి పెళ్ళైన వారు మొదటి సంవత్సరం అమ్మవారింట్లోనూ, మిగతా సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లోనూ తీర్చుకుంటారు. స్వామివారికి నేను ఇక్కడ కర్పూర హారతిని సమర్పిస్తున్నాను. అక్షతలు, పుష్పాలు స్వామివారి పాదాల చెంత ఉంచి స్వామివారిని నమస్కరించుకోవాలి. నేను చేసే ఈ పూజలో విఘ్నాలు లేకుండా పూర్తిగా నిర్విఘ్నంగా జరిగేటట్లు అను అనుగ్రహించు తండ్రి అని స్వామివారిని వేడుకోవాలి. తర్వాత మనం ఇక్కడ తోరాల పూజ చేయాలండి. తోర గ్రంథి పూజ. ఇక్కడ మనము ఐదు పోగుల దారం తీసుకొని ఐదు ముళ్ళు వేసి ఇలా తోరాలను అయితే తయారు చేసుకోవాలండి. మనము ఒకటి అమ్మవారికి, ఒకటి మనం కట్టుకోవడానికి, ఒకటి ఎవరైనా ముత్తైదువుకి, ఇంకొకటి కత్తికి కట్టడానికండి. కత్తికి కట్టడానికి తమలపాకుతో కట్టాలి. కట్టి ఆ తోరాన్ని కత్తికి కట్టి మనము కాటుక తయారు చేసుకోవాలి. ఆ ఎందుకు అని అంటే మనము ముత్తైదువులకి మన తాంబూలము ఇచ్చినప్పుడు కాటుకు కూడా ఇవ్వాలండి. పసుపు, కుంకుమ, ఆ గంధం అక్షతలు సమర్పించి వాళ్ళకి వారికి కాటుకు కూడా ఇవ్వాలి. ఈ విధంగా ఐదు ముళ్ళ దగ్గర మనము కుంకుమతో బొట్లు పెట్టి తోర గ్రంథి పూజ చేసుకోవాలి. ఓం గౌరీదేవి అయి నమః అంటూ ఐదు సార్లు మీరు తోర గ్రంథి ఒక్కొక్క గ్రంథి దగ్గర పూజ చేసుకోండి. ఓం గౌరీదేవి అయి నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం గౌరీదేవి అయి నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం గౌరీదేవి అయి నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం గౌరీదేవి అయి నమః చతుర్థ గ్రంథి పూజయామి. ఓం గౌరీదేవి అయి నమః పంచమ గ్రంథిం పూజయామి అంటూ ఆ పూజ చేసుకోండి. తోరగ్రంథి పూజ అయిన తర్వాత పసుపు కుంకుమలు అక్షతలు సమర్పించి పుష్పాలు సమర్పించి మనము పసుపు గౌరీదేవిని మనం పూజించుకోవాలండి. అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి స్నానం సమర్పించి పసుపు కుంకుమలు సమర్పించి పుష్పాలు సమర్పించాలండి. ఈ విధంగా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఇక ఈ వ్రతము చేయాలనుకున్న వారు, కొత్తగా పెళ్ళైన వారు వారింట్లో పడతారంటే తల్లి చేత చేయించి మొదటి వాయనం తల్లికి ఇస్తారు. మిగతా నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లో తీర్చుకుంటారు. ఈ విధంగా అయితే కొత్తగా పెళ్ళైన వారు చేస్తారు. అయితే పెళ్ళైన వారు చెయ్యాలా అని అంటే అదేమీ లేదండి. సౌభాగ్యం కోసం మనం ఐదో తనము బతికినంత కాలం ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఈ పూజ చేస్తాం కనుక ఎవరైనా చేసుకోవచ్చండి. ఆ పెళ్ళైన వారు, కొత్తగా పెళ్ళైన వారే కాదు, ఒకవేళ అప్పుడు కుదరని వాళ్ళు తర్వాత వీలైనప్పుడు కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అయితే వ్రతము ఆ మొత్తము వాయనాలు ఇవ్వడం అలాగే కాకుండా మనకు తోచినట్లుగా కూడా మనం చేసుకోవచ్చు. మామూలుగా మంగళవారము వ్రతం అంతా చేసుకొని మనకు ఎంతమంది ముత్తైదువులకి మనం ఇచ్చుకోగలిగితే తాంబూలము వాయనము ఇచ్చుకోవచ్చు. అయితే మొదటిసారి పట్టి ఒక నోముగా నోచుకునే వాళ్ళు మొదటి సంవత్సరము ఐదుగురు ముత్తైదువులకి, రెండవ సంవత్సరము పది మంది ముత్తైదువులకి, మూడో సంవత్సరం పదిహేను మంది ముత్తైదువులకి, నాలుగో సంవత్సరం ఇరవై మంది ముత్తైదువులకి ఇలా పూజ అయిన తర్వాత శనగలు, పళ్ళు, జాకెట్ బట్ట, తాంబూలము ఈ విధంగా మంగళకరమైన వస్తువులు, గాజులు, పుష్పాలు అన్ని సమర్పించి వారికి వాయనమిస్తారు. అదే తాంబూలం ఇస్తారు. ఐదవ సంవత్సరము ఒక కుండ నిండా ఆ ముప్పై మూడు అరిసెలు, రెండు జతల అరిసెలు, ముప్పై మూడు ఇంటూ రెండు జతలు అంటే అరవై ఆరు అరిసెలు ఒక కుండ నిండా నింపి ఆ కుండకి ఒక జాకెట్ బట్ట వాసన గట్టి దానిపైన తాంబూలము, గాజులు, మంగళకరమైన వస్తువులు, పసుపు, కుంకుమ, ఆ పుష్పాలు సమర్పెట్టి అలాగే ఆ మెట్టెలు, తాళిబొట్టు పెట్టి పెళ్లి కూతురికి మనం వాయనం తీర్చుకోవాలండి. పెళ్లి పందిరిలోనే ఈ విధంగా అయితే వాయనం తీర్చుకోవాలి. ఇక మామూలుగా చేసుకునే వాళ్ళు మామూలుగా ఐదుగురు ముత్తైదువులకి ప్రతి సంవత్సరం కూడా ఆ శనగలు వాయనంగా ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను ఈ గౌరీదేవిని మొదటిసారి పెట్టుకున్నాను కనుక పూజలో అమ్మవారికి చలిమిడి కుడుములను అయితే పోస్తున్నానండి. ఈ విధంగా మొదటిసారి పెట్టేటప్పుడు ఈ గౌరమ్మల్ని మనం ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఈ గౌరమ్మల్ని మనము ఇప్పుడే కాదండి, పూర్వకాలంలో కూడా చేసేవారు. మధ్యలో మనము ఇటువంటివి రాతివన్నీ కూడా ఇంట్లో పెట్టుకొని మనము వాడుకోవడం వీలు అవ్వట్లేదు. ఆ అన్ని మిక్సర్ గ్రైండర్లు అవి వచ్చినాయి కదా, మరమిల్లులు అవన్నీ పిండి పట్టించడానికి మనకు బయట కూడా దొరుకుతున్నాయి కదా, అందుకని చెప్పి మనం ఎవరు ఇళ్లలో పెట్టుకోవట్లేదు. కనుక ఇలా చిన్న సెట్టును అయితే పెట్టుకొని మనము ఈ శ్రావణ మాసంలో కాదు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక్కొక్క ఆ సెట్లో ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఐదైదు చొప్పున నేను ఇరవై చిన్న చిన్న ఉండలు అయితే చేసుకున్నానండి. పచ్చి చలిమిడితో ఆ గౌరమ్మకి సమర్పించుకున్నాను. ఈ విధంగా చలిమిడి పచ్చి చలిమిడి కుడుములను అయితే మనము అమ్మవారికి పొయ్యాలి మొదటిసారి పూజ చేసుకున్నప్పుడు. అలాగే గౌరీ అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి. ఆవాహనం పలికి అక్షతలు సమర్పించి పుష్పాలు, కుంకుమ, పుష్ గంధము, అక్షతలు అన్ని సమర్పించి వస్త్రము సమర్పించి అష్టోత్తరం చదువుకొని పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా గౌరీదేవి అమ్మవారిని మనము కొత్తగా మనం పెట్టుకున్నప్పుడు పూజలో పెట్టుకోవాలి. ఈ మంగళవారంతో కూడుకున్న శ్రావణ మాసంలో ఈ గౌరీదేవిని ఈ విధంగా ప్రారంభించుకుంటే చాలా మంచిదండి. ఈ గౌరమ్మ సెట్టుని పెట్టుకొని పూజ చేయాలంటే ఆనవాయితీ ఏమన్నా కావాలనంటే అవసరం లేదండి. ఆనవాయితీ ఆచారం ఏం అవసరం లేదు. పెట్టుకోవాలని ఆ ఆశ ఉంటే శ్రద్ధగా భక్తితో పూజ చేయాలని అనుకుంటే గనక తప్పకుండా పెట్టుకోండి. ఎందుకు అని అంటే పూర్వకాలము మన వాళ్ళు ఈ రాతి పనిముట్లకి పూజలు అయితే చేసేవారు. మనం ఈ మధ్య కాలంలోనే మనం అవన్నీ కూడా కొద్దిగా కనుమరుగయ్యాయి. ఆ ఇప్పుడు ఈ సెట్లు చిన్నవి దొరుకుతున్నాయి కనుక మనం చక్కగా అంత పెద్ద పెద్ద వస్తువులు మనం పెట్టుకోలేం కాబట్టి చిన్న చిన్నవే మనము మన పూజా మందిరంలో చక్కగా పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. తర్వాత ఈ బియ్యాన్ని ఏం చేయాలంటే మనము ఏదైనా శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు ఒక మంచి రోజు చూసి ఇంట్లో ఏదైనా వండి ప్రసాదంగా తినాలండి. లేదంటే అన్నంగా అన్న వండుకొని తినేయచ్చు. ఇక మంగళ గౌరీ వ్రతం చేయాలనుకుంటే మనం ఇక్కడే ఒక కలసాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఆనవాయితీ పెట్ ఉన్న వాళ్ళే పెట్టాలని ఏం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. అయితే నేను ఇక్కడ కలసాన్ని అయితే పెట్టట్లేదు, మామూలుగా గౌరీ పూజను అయితే చేసుకుంటున్నాను. ఈ గౌరీ సెట్ను పెట్టుకొని పసుపు గౌరీకి అష్టోత్తర శతనామావళి అది చదువుకొని పూజనైతే చేసుకుంటున్నాను. అలాగే గౌరీదేవికి పసుపుతో అర్చన అయితే చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ దీపలక్ష్మిని ముందుగా పెట్టుకున్నాను కనుక ఆవిడకి పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఇక్కడ శనగల్ని నేను నైవేద్యంగా గౌరీదేవికి సమర్పిస్తున్నాను. అలాగే పులిహార, తర్వాత బెల్లపన్నం అండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను.
తర్వాత వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. గారెలు బూరెలు కూడా నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఇవన్నీ పెట్టాలంటే అది నియమం అయితే ఏమీ లేదండి. కథలో మనకి ఆ మనకి ఏదైనా ఒకటి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ విధంగా చాకుకి ఒక కంకణం కట్టాము, తమలపాకుతో కట్టి పెట్టుకున్నాము చూడండి. అది కట్టేసి ఈ విధంగా మనము పిండి దీపాలు వెలిగించి ఆ దీపాల పైన మనము కాటుకు పట్టేటట్టు పెట్టాలండి. కా కత్తికి ఆవు నెయ్యి రాసి ఆ కత్తిని ఆ దీపం పైన మనము వేడి తగిలి సెగ తగిలేటట్టు పెట్టాలి. ఆ విధంగా పెడితే మనకి చక్కగా కాతి కథ అంతా పూర్తయ్యే సమయానికి మనకి కాటుక వస్తుంది. తర్వాత సాయంత్రం పేరెంటాళ్ళకి మనము పసుపు రాసి కాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి నుదుటన, అలాగే చెంపలకి గంధం రాసి పుష్పాలు చేతికిచ్చి తర్వాత వాయనం ఇచ్చినప్పుడు కాటుకు కూడా పెట్టుకోమని ఇవ్వాలండి. అమ్మవారికి నేను హారతిని, కర్పూర హారతిని సమర్పిస్తున్నాను. ఇప్పుడు మనము కథ చదువుకుందామండి. కథ కూడా నేను ఇక్కడ నేను మీకు చదివి వినిపిస్తాను. అనగనగా బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. పెళ్ళై చాలా కాలము అయినా సంతతి కలగని కారణంగా ఈశ్వరుడి గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదవతనం లేని కూతురు కావాలా అని అడిగారు. అల్పాయుష్కుడైనప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తదాస్తు అని శివుడు తరలి వెళ్ళిపోయాడు. శివుడిచ్చిన వరం ప్రభావం వలన బ్రాహ్మణ ఇల్లాలు గర్భవతి అయి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకొని పోబోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకువెళ్ళమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయారు. పురుడు తీరగానే వచ్చారు. అప్పుడు ఆమె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు గనక మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచి పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనా తీర్చి తీసుకొని వెళ్ళిపోండి అని కోరింది. ఆ విధంగా అనేక కారణాలు చూపించింది. ఒక రోజున తల్లి బిడ్డకు తల్లంటుతూ త్వరలో మరలా రాబోయే యమభటులని తలుచుకొని దుఃఖించసాగింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని ఆ బాలుడు అడగగా జరిగిందంతా వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగూ అల్పాయుష్కుణ్ణి అయ్యాను, పది కాలాలుండి పుణ్యం చేసే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమను అని చెప్పి బయలుదేరాడు. బిడ్డని ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెడుతూ వెడుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునే నిమిత్తము వచ్చిన ఆ ఊరి రాజు కూతురు ఆమె చెలికత్తెలు మధ్య తగువు వచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపించిన రాజు కూతురు, నాకి రాత్రి పెండ్లి కాబోతున్నది, అదీ కాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రతం మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కొని పోయాయి. ఇది చూసిన బ్రాహ్మణ బాలుడు ఈ పిల్ల తన భార్య అయితే బాగుండును అని తలంచాడు. ఆ రోజు రాజు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము వాయనమిచ్చింది. అందరూ పెళ్లి కుమారుడు రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి సుస్థిగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయమనే కబురైతే రాజుగారికి అందింది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుగారికి ఇష్టం లేదు. పెళ్లిని వాయిదా వేయడం రాజుకి ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహము చేయకపోవటం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయాలు తెలియని తలంపుతో మేనమామ మేనల్లుడు ఒప్పించి మేనల్లుడిని ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రి నీ భర్తకు పాము గండం ఉంది, జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనంగా ఇచ్చిన కుండలో పెట్టి గట్టిగా మూత ఉంచుము అని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెండ్లి కొడుకు మంచం దగ్గరికి పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలబడి ఆ కుండ దింపి పాము కుండలోకి పెట్టి ఒక రవికల గుడ్డతో దాని మీద వాసన కట్టి మరలా అటక పైన భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెల్లవారేసరికి మేనమామ వచ్చి పెండ్లి కుమారుణ్ణి నిద్రలేపి తనతో కాశీ తీసుకుని వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి వెళ్లి ఏర్పాటు చేయబోగా రాకుమార్తె మాత్రం ఈ వివాహానికి ఇష్టపడలేదు. మొదట ముహూర్తమున తాళి కట్టినవాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారు మనువుకి అంగీకరించలేదు. మొదట తాళి కట్టిన వాడే తన భర్త అని అలా కాశీకి పోయినవాడే నీ భర్త అనేందుకు నిదర్శనము చూపమని పెద్దలు అడిగారు. అందుకు ఆ చిన్నది, తండ్రి, నువ్వొక సంవత్సరము అన్నదానం చెయ్యి, నేను సంవత్సరమంతా తాంబూలాలు దానం చేస్తాను, అనంతరము నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రము నిర్మించి నిత్యము అన్నదానం చేయసాగాడు. ఆ భోక్తలందరికీ రాజకుమార్తె తాంబూల దానము చేయసాగింది. ఇంకొన్నాళ్లలో సంవత్సరము పూర్తవుతుండగా కాశీకి వెళ్లిన మేనమామ మేనల్లుడు స్వగ్రామానికి తిరిగి వెళుతూ మధ్య మార్గంలో పూర్వపు పూలతోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరము రాజకుమార్తె వద్ద తాంబూలము దానము గ్రహిస్తుండగా ఆమె బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకొని ఇతడే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందరూ రుజువు కోరగా పెళ్లినాడు పాత్రలో నుండి తీసిన తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయినది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయము చెప్పి అటు తర్వాత పామును దాచిన కుండను తీసి చూపించగా అందులో పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవటం వల్ల పెద్దలామె వాదనను అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపించేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారపు నోము నోయించి ఆ కాటుకనొక భరిణలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడి బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించి వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అంధులై సేవలు చేసేవారు గాని క్షేమము అడిగేవారు గాని లేక నిత్య దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెళ్లి కూతురుతో సహా పెండ్లి కుమారుడు లాంఛనాలతో ఊరిలోనికి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవంతో మీకు కోడలిని తీసుకొని వస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటలతో వారికి ఆనందము కలిగిన నమ్మకము కలగని కారణంగా ప్రజలు అతన్ని పరిహసిస్తున్నారని మరింత శోకములో మునిగిపోయారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేశాడు. జరిగింది తెలుసుకొని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడల్ని చూచుకునే అదృష్టం లేనందున దిగులుగా ఉండగా రాజకుమార్తె తనతో తెచ్చుకున్న శ్రావణ మంగళవారపు నోము కాటుకను అత్తమామల కళ్లకు పూసింది. అదే తడుగా వాళ్లకు చూపు వచ్చి కోడలును కొడుకుని చూసి సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారు, ఇంత మహిమ కలగడానికి ఏ నోము నోచావమ్మా అని అడిగారు. శ్రావణ మంగళవారం నోము అని చెప్పింది. అది మొదలుగా ఊరిలోని మహిళలందరూ ఆ నోము నోచుకొని తరగని సిరులతో, చెరగని సౌభాగ్యంతో, చెప్పలేనంత సుఖ సౌభాగ్యాలను అనుభవిస్తూ జీవించారు. అదే కథ పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరికి సాంప్రదాయంగా అయింది. ఈ నోము మంగళగౌరీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారం ఈ నోము నోచుకుంటారు.
తర్వాత అక్షంతలు అమ్మవారి చెంత ఉంచి మన తలపై వేసుకోవాలి. ఈ విధంగా ఈ కథ అయితే చదువుకోవాలండి. తర్వాత మనము సాయంత్రము ముత్తైదువులకి వాయనము, తాంబూలాలు సమర్పించుకోవాలి. విన్నారు కదా మంగళగౌరి వ్రతము, శ్రావణ మాసంలో జరుపుకునే మంగళగౌరి వ్రతము. మీకు నచ్చితే మీ మందులోకి స్నేహితులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు చేరతాయి, మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.